Hi, welcome to Mr Praveen network. చాలా రోజులైంది, మధ్యలో గ్యాప్ వచ్చింది. జూన్ 4న రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడాను 10-11 రోజుల తర్వాత కూడాను స్టిల్ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు Rise in depth research and analysis ఎప్పటికప్పుడు అందించింది కాబట్టి గత సంవత్సరం కాలం పాటు తెలుగుదేశం పార్టీకి ఒక కొంత ధైర్యాన్ని ఇచ్చారు. కూటమి అధికారంలోకి వస్తుందనేది మీరే ముందుగా చెప్పారు. అదే విషయం మీద మీరు కట్టుబడి ఉన్నారు. అందుకనే మేము చాలా ధైర్యంగా ఉండగలిగామనేది మనల్ని ప్రశంసిస్తుంటే, మరోవైపు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడాను ఒక ఆత్మ విమర్శ అయితే చేసుకుంటున్నారు. మీరు ఎప్పుడో చెప్పారు, గతం నుంచి చెప్తూనే ఉన్నారు, కానీ మా వాళ్ళు మేల్కోలేదు, మా వాళ్ళు పట్టించుకోలేదు, తగిన మూల్యం చెల్లించుకున్నాం అనేది వైఎస్ఆర్సీపీ ఆవేదనగా కనిపిస్తోంది. ఎందుకంటే చాలామంది ఫోన్లు చేసి అదే విషయం అంటున్నారు, కామెంట్ల రూపంలో కూడా తెలియజేస్తున్నారు. మీకు రుణపడి ఉంటాము అని తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు అంటుంటే, మరోవైపు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొంత ఆవేదనతో అయితే ఉన్నారు. సో వాటెవర్, మొత్తం అయితే మిషన్ అనేది కంప్లీట్ అయింది. కొత్త ప్రభుత్వం అయితే కొలువుదీరింది. కొత్త ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు ఇన్ని సంక్షేమ పథకాలు కానీ లేకపోతే ఇన్ని హామీలు కానీ నిలబెట్టుకుంటుందా, ఇలా ఆత్రంగా ఎదురు చూస్తున్న తరుణంలో కొత్త ప్రభుత్వం అనేది ఒక మంచి ముందడుగు వేసింది అనేది చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఎన్నికలు యువత చుట్టూ తిరిగింది. ఎందుకంటే యువత నిరుద్యోగంతో సమస్యతో అల్లాడిపోతుంది అనేది చాలాసార్లు చాలా వేదికల మీద మనం చెప్పాం. ముఖ్యంగా యువత ఈసారి కసితీరా ఓట్లు వేయించింది కూటమికి, అది ప్రస్ఫుటంగా మీకు కనిపించింది. యువత నిరుద్యోగం అనేది చాలా స్పష్టంగా కనిపించింది. చాలా ఇళ్లలో మహిళలకు కూడాను అన్ని పెన్షన్లు అందినా లేకపోతే ఇంకో విధంగా లబ్ధి చేకూరినప్పుడు కూడాను వైఎస్ఆర్సీపీ మీద ఎందుకంటే ముఖ్యంగా వ్యతిరేకత పెరిగింది. ఇంట్లో ఎవరైనా ఒక నిరుద్యోగ యువకుడు ఉండేటప్పుడు ఆ బాధ వర్ణాతీతం. ఎప్పటికీ ఉద్యోగం రాదు, ఈ 4-5 వేలతో సరిపెట్టుకోలేం. నిరుద్యోగ యువత ప్రభావం స్పష్టంగా కనిపించింది. దాన్ని ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా డిఎస్సి, మెగా డిఎస్సి అనేది ప్రకటన చేస్తాం, తొలి సంతకం దాని మీద ఆయన చెప్పారు, అది నిరూపించుకున్నారు కూడా. 16,347 పోస్టులు టీచర్ పోస్టుల భర్తీతో తొలి సంతకం చేసి అది ఒక శుభారంభంగా చెప్పుకోవచ్చు. దానికి తోడు అక్కడతో ఆగలేదు, విద్యాశాఖలో ఖాళీల భర్తీకి కూడాను సన్నాహాలు ప్రారంభించారనేది ఒక వార్త అయితే అందుతోంది. పెన్షన్లు కూడాను దీనికి వైఎస్ఆర్ పేరు తీసేసి ఎన్టీఆర్ భరోసా పేరుతో పెన్షన్లు కూడాను 4,000 పెంచుతున్నారు. ఎరియర్స్ అన్ని కూడా కలిపి 7,000 వరకు ఇస్తామని చెప్తున్నారు. దాని మీద కూడా సంతకం చేశారు. ఎన్టీఆర్ భరోసాగా నామకరణం చేశారు. సరే, పేరు ఏదైనప్పుడు కూడాను గతంలో చాలాసార్లు మనం చాలా వేదికల మీద చెప్పాం, పేరు ఏదైనా కూడాను ఎవరు వచ్చినా ఎంతో కొంత పెంచి ఇవ్వాలి కానీ తగ్గించిస్తే అవ్వదు కదా అనేది మనం చాలాసార్లు చెప్పాము. అదే నిరూపితమవుతుంది. పెన్షన్లు ఇక పూర్తి స్థాయి దివ్యాంగులకైతే 5,000 నుంచి 15,000 పెంచారు. అలాగే తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి 5,000 నుంచి 10,000 వరకు పెంచారు. ఇది కూడా ఒక శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏవైతే సంక్షేమ పథకాలు వీటి అమలుకి అయితే భారీగా ఖర్చు అవుతుంది కాబట్టి ఎలా అభివృద్ధి చేస్తారనే దాని మీదే అంతా ఆధారపడి ఉంటుంది. అందరి దృష్టి అటువైపే ఉంటుంది. తీవ్ర సంచలనం సృష్టించిన, ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో తీవ్ర సంచలనం సృష్టించిన land titling act. Land titling act ఇది వైసీపీ మీద తీవ్ర ప్రభావం చూపించింది. ఎందుకంటే ఒక రైతు భూమి తనది కాదన్నట్టుగా సీఎం ఫోటో వేసుకోవటం అంతవరకు ఓకే, కానీ ప్రభుత్వం ఈ భూమి లాక్కుంటుంది, తను అమ్ముకోవడానికి కూడా ఉండదు అనే ఒక అనారోగ్యకరమైన వాతావరణం, ఒక ఆందోళనకరమైన వాతావరణం అయితే అప్పుడు ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ క్రియేట్ చేయడానికి చూసింది. అది సక్సెస్ అయింది కూడా. సరే, అది అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డికి అసలు డ్యామేజ్ కంట్రోల్ చేసుకునే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆ ప్రచారంలో ఆయన చెప్పుకోలేకపోయాడు కూడా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల దుష్పరిణామాలు ఏమైనా ఉన్నాయా, మంచి ప్రభావాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పుకోలేకపోయాడు కూడా. సో ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా దీన్ని రద్దు చేస్తూ సంతకం చేస్తానన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. దాని మీద సంతకం కూడా చేశారు. కాకపోతే ఇక్కడ చిన్న చర్చ అయితే ఒకటి నడుస్తుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అది చట్టం అనేది బోత్ ఉభయ సభలు ఆమోదించగా ఏర్పడిన చట్టం. దాన్ని కేవలం ఒక జీవోతో ఎలా రద్దు చేస్తారు అంటే మళ్ళీ అగైన్ అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి. శాసనమండలి సభ్యుల సంఖ్య మాత్రం ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి ఉంది కాబట్టి అది తర్వాత ఎలాంటి టెక్నికాలిటీస్ ఉంటాయి, ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి అనేది ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. చాలాసార్లు నేను చెప్పాను, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, పేదవాడి ఆకలి పొట్ట నింపుకోవడం కోసం అది పొద్దున కానీ సాయంత్రం కానీ వెళ్ళి క్యాంటీన్కి వెళ్ళి ఒక 5 రూపాయలతో మంచి భోజనం చేస్తుంటే అది కొనసాగించాల్సింది పోయి, ముఖ్యంగా అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొనసాగించాల్సింది పోయి అది వైఎస్ఆర్ క్యాంటీన్గానైనా మార్చి కూడా కొనసాగించుంటే కొంత మంచి ఫలితాలు ఉండేవి. నేను చాలాసార్లు చెప్పాను, అన్నా క్యాంటీన్లు అనేవి తీసేసి పూర్తిగా నామరూపాలు లేకుండా చేసేసి ఈరోజు వాటి పునరుద్ధరణకి చాలా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికక్కడ అన్నా క్యాంటీన్ల బిల్డింగ్స్ అనేవి మొత్తం కొలాప్స్ అయిపోయి అన్నా క్యాంటీన్లు అనేది పునరుద్ధరణ అనేది చాలా గుడ్ మూవ్ అనేది చెప్పొచ్చు, ఖచ్చితంగా చెప్పొచ్చు. గతంలో కూడా వైఎస్ఆర్ క్యాంటీన్గా అది పేరు మార్చేసి కొనసాగించాల్సింది చేయలేదు. తర్వాత ఇలాంటి తప్పులు చాలా ఉన్నాయి, చాలా తప్పులు, కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టు చాలా తప్పులు ఉన్నాయి. అందుకనే కేవలం వైఎస్ఆర్సీపీ 11 సీట్లకైతే పరిమితమైంది. నేను చాలాసార్లు చెప్పాను, చాలా సందర్భాల్లో చెప్పాను, ముఖ్యంగా సీఎం కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేకి కానీ పబ్లిక్ కనెక్టివిటీ లేదు, ఒక హ్యూమన్ టచ్ అనేది పోయింది, దాదాపుగా పోయింది. కేవలం వాలంటీర్లతోనే నడిపించారు వ్యవస్థ అంతా. సో ఇది బూమరాంగ్ అయింది అనేది నేను చాలాసార్లు చెప్పాను. అక్కడ వినేవాళ్ళు కూడా ఉండరు కాబట్టి సరిదిద్దుకునే పరిస్థితి లేదు, అక్కడ కోటరీ కూడా ఉంటుంది. సరే, ఇదంతా రాజకీయం. కొంత ఆశ ఏంటంటే కేంద్రంలో కూడా ఎన్డీఏ ఉండటం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కూడా భాగస్వామి ఉంది కాబట్టి, తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వామి ఉంది కాబట్టి కొంతవరకు ఏమైనా నిధులు తెప్పించుకోగలిగినప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, అలాగే అమరావతి నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ, ఇవన్నీ కూడాను రోడ్ల నిర్మాణానికి నిధులు ఇవన్నీ కూడా తెప్పించుకోగలిగితే కొంత రాష్ట్రానికి మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఎంపికలో కొన్ని మెరుపులు జరిగాయి. అది మంచి ఫలితాలను ఇచ్చాయని చెప్పొచ్చు. అక్కడ రంపచోడవరం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక అంగన్వాడీ టీచర్ని నిలబెట్టారు, మిరియాల శిరీష, ఆమె గెలిచారు. రంపచోడవరం అనేది వైఎస్ఆర్సీపీకి గట్టి పట్టున్న ప్రాంతం, అక్కడ కూడా గెలిచారు, గెలిచి చూపించారు. తర్వాత విజయనగరం జిల్లా, విజయనగరం ఎంపీగా ఒక సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తని కలిశెట్టి అప్పలనాయుడిని బరిలో దించి గెలిపించారు. విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లు క్లీన్ స్వీప్ చేశారు. అది రివర్స్ అయింది యాక్చువల్గా. గతంలో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసింది, ఈసారి రివర్స్ అయింది. కలిశెట్టి అప్పలనాయుడు ఆయన వినూత్నంగా కూడా వెళ్తున్నారు. ఎందుకంటే ఒకసారి గతంలో చూస్తే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అరెస్టు టైంలో లక్షలాది ఉత్తరాలు, I think కొన్ని నెంబర్ నాకు తెలియదు, లక్షలాది ఉత్తరాలు రాష్ట్రపతికి వరకు తీసుకెళ్లారు, సంతకాల సేకరణ చేసి తీసుకెళ్లారు. అలాంటివి ఆయన వినూత్నంగా చేపడుతుంటారు. సామాన్య కార్యకర్తల, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం టైంలో కూడాను సామాన్య కార్యకర్తల ఆయన ఇచ్చేశారు. ఎప్పుడైతే ఎంపీగా అయ్యారో అక్కడ వెళ్ళి ఢిల్లీలో కూర్చోకుండా నేరుగా వచ్చి తాను చదువుకున్న హాస్టల్లో బస చేసి వినూత్నంగా ఒక కార్యక్రమం చేపట్టారు. ఇది నిజంగా అభినందించాల్సిన విషయమే. తర్వాత ఇంకొకటి ఏంటంటే కర్నూలు ఎంపీ అభ్యర్థి ఎంపిక అండ్ ఎన్నిక, ఎంపీటీసీగా ఉన్న బస్తీపాటి నాగరాజుని ఎంపీగా చేశారు. I think నిన్న అనుకుంటాను ఆయన ఎంపీటీసీకి రాజీనామా కూడా చేశారు. ఎంపీటీసీ ఎంపీగా ఎన్నికైన చరిత్ర, అది కూడా సాధారణ ఎంపీ. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ టైంలో కూడాను మనం కొన్ని చెప్పుకున్నాం, మద్దిల గురుమూర్తి అని, లేకపోతే నందిగం సురేష్ అని, ఇలా కొన్ని చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ కూడా ఇవన్నీ కూడా ఒక తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా మెరుపులు అనేది చెప్పుకోవచ్చు. నేటికి వైఎస్ఆర్సీపీ ఇక తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంది. ఆత్మవిమర్శ చేసుకుందో లేదో కానీ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం జరిగింది. అప్పుడే ప్రత్యేక హోదా మీద ప్రశ్నించడానికి బయలుదేరారు మాజీ ముఖ్యమంత్రి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. అయితే ఇది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ప్రజలు ఇలాంటివన్నీ గమనిస్తుంటారు, చాలా ఎబ్బెట్టుగా కూడా ఉంటుంది. గత 5 ఏళ్లలో మనం ఏం చేశామనే ప్రశ్న కూడా ఇక్కడ తలెత్తుంది. ఎందుకంటే 22 మంది ఎంపీలను ఇచ్చినప్పుడు మనం ఏం చేశాము అనేది కూడా ప్రశ్న తలెత్తుంది. ఎలాంటివి ఎందుకు చేస్తారనేది కూడా వాళ్ళు ప్రశ్నించుకుంటే మంచిది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే 16,347 పోస్టులు వేసినప్పుడు దానికి విచిత్రంగా వైఎస్ఆర్సీపీ నేతలు కానీ కార్యకర్తలు కానీ మెగా డిఎస్సి అన్నారు కదా, అంటే మనం ఏమి రిలీజ్ చేశామనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుంది. ఒకసారి అన్నీ ఆలోచించుకొని ప్రశ్నించుకుంటే మనకు ముందు మనం ప్రశ్నించుకున్నప్పుడు మంచి జవాబు వస్తుందనేది మన అంచనా. తర్వాత మెరుపులే కాదు, ఇక మరకలకు కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే అంత ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లోనే రన్ అవ్వదు. Because ఎందుకంటే నూతన సీఎం ముందు, చంద్రబాబు ముందు చాలా సవాళ్ళు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఏవైతే సంక్షేమ పథకాలు అమలు ఉన్నాయో ఈ అమలు తీరు అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు చేసినప్పుడు ఆర్థిక నిర్వహణ కూడా కొంత ఇంపార్టెంట్. ఎందుకంటే సంక్షేమ పథకాల అమలుకే ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఆర్థిక ప్రతికూలత కూడా ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. చంద్రబాబు ముందున్న సవాళ్ళు ఎలా ఉంటాయంటే, 1వ తేదీ జీతాలు ఇవ్వగలగాలి. తర్వాత ముఖ్యంగా పోలవరం కూడా మళ్ళీ రీస్టార్ట్ చేయాల్సి ఉంటుంది నిర్మాణం. పోలవరం నిర్మాణం ఎక్కువగా ప్రస్తావించింది రోడ్లు నిర్మాణం అనేది జరగాలి. రోడ్ల నిర్మాణం జరిగితేనే కొంతవరకు మంచి మార్క్స్. ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో అయితే మాత్రం రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి కాబట్టి ఆ నిర్మాణం మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక ఎలానో అమరావతి నిర్మాణం అనేది ఆయన ముఖ్య కార్యాచరణలో ఉంటుంది కాబట్టి దానివైపు ఆయన దృష్టి పెడతారు. తర్వాత చాలా వరకు ధ్వంసమైనవి పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొత్త సీఎం ఆయన అనుభవజ్ఞులు కాబట్టి వెళ్తారనేది అనుకుందాం. లోపాలు ఏమైనా ఉంటే మనం ఎత్తి చూపుదాం. ఖచ్చితంగా మెరుగైన పరిపాలనకి, గుడ్ గవర్నెన్స్కి సహకరిద్దాం అనేది నా అంచనా. So all the best to the new government and new CM Shri Chandrababu Naidu garu. Thank you.